మహబూబాబాద్ జిల్లా గూడూరులో సనాతన శివాలయంలో శివపార్వతుల కళ్యాణ మహోత్సవం వైభవంగా నిర్వహించారు. ఉత్సవమూర్తులకు పురోహితుడు భానుప్రకాష్ ఆధ్వర్యంలో వేద మంత్రాలతో కళ్యాణం చేశారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామి కళ్యాణం తిలకించారు. అనంతరం లక్ష దీపోత్సవ వేడుకలో మహిళా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మహోత్సవ శుభముహూర్తోస్తు.
నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ నమః శివాయ.
నారాయణ నమోస్తుతే.
ఓం నమః శివాయ
నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ
నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ
శివ శివ నమః శివాయ హర హర.
ఇప్పుడు పానిగంటి శ్రీనివాస్ గారు భజన పాట పాడుతూ ఉంటారు. అందరూ కూడా మనం వారితో గొంతు కలుపుదాం.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
ప్రభుత్వానికి వినతి ఏంటంటే, మాకు ఫండ్స్ శివాలయానికి ఎటువంటి ఆస్తులు కానీ ఏవి లేవు. మాకు మీరు దయచేసి ఇటువంటి మీకు అర్జీ చేసుకోవడం కూడా జరిగింది. దయచేసి మీరు తగు ఫండ్స్ కొలువు దేవస్థానంకు ఎంత ప్రశస్తున్నదో మా దానికి అంత ఉన్నది, ఇవి ఇప్పించగలరని మీకు మా అంటే ఎక్కడి శివుని గుడిలో నంది ఉన్న లింగం ఉంటుంది. ఈ యొక్క శివాలయంలో పార్వతీ పరమేశ్వరుల మూర్తి ఆ సైజు పెద్దగా నల్లరాతితోని అప్పుడు కాకతీయులు చెక్కించు వారు కూడా చేస్తున్నాం మేము. తర్వాత ఈ యొక్క జనాన్ని, ఈ యొక్క భక్తులను చూసి కాశీ నుంచి వేద పండితుడిని రప్పించగలిగింది. అతని ద్వారా డైలీ పూజలు, అతని ఇప్పుడు మాకు ఆదర్శంగా.
నాటి దేవాలయము. ఈ దేవాలయంలో ప్రతి కార్తీక పౌర్ణమికి, ప్రతి మహాశివరాత్రికి అంగరంగ వైభవోపేతంగా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండడం జరిగింది. కార్తీక పౌర్ణమి సందర్భంగా సాయంకాలం పూట కార్తీక దీపోత్సవము, లక్ష దీపోత్సవము, కళ్యాణ మహోత్సవములు, ఆ తర్వాత జ్వాలాతోరణ కార్యక్రమాలన్నీ కూడా ఈ దేవాలయంలో నిర్వహించడం జరుగుతున్నది. ఈ దేవాలయంలో ప్రత్యేకంగా పార్వతీ పరమేశ్వర వారు విగ్రహ రూపంలో కొలువుదీరి కొంగు బంగారమై భక్తులకు అడిగిందే తడువుగా ఇస్తూ ఉంటాడు. సాయంకాలం జరిగేటువంటి యొక్క కళ్యాణ కార్యక్రమంలో వేలాదిగా భక్తుల మందులు 1000 నుంచి 2000 3000 మంది వరకు భక్తులు వచ్చి అటు లక్ష దీపోత్సవంలో పాల్గొని ఇటు జ్వాలాతోరణంలో నుంచి ప్రతి ఒక్కరు కూడా నడిచి ఆ యొక్క తమ పాప పుణ్యాలన్నీ కూడా భగవంతునికి అప్పచెప్పి సుఖశాంతులతోని ధనకనక వస్తు వాహనాలతోని ఉండి ఈ యొక్క దేవాలయంలో నిత్యం భక్తులతో సమస్త జనాకర్షణ కలిగి ఇది ఎవరికి అడిగినా కూడా లేదు అనకుండా ఈ భగవంతుడు ఇస్తూ కాశీ నుంచి ఇద్దరు అయ్యగారులు వచ్చి వాళ్ళు ఆలయ పూజారులుగా ఉంటూ ఆలయ ప్రధాన అర్చకుడు అని చెప్పేసి ఈ దేవాలయానికి 5గురు 6గురు పురోహితులు నిత్యం పూజలు చేస్తూ ఉంటారు. కావున ప్రతి సోమవారం నాడు ఎటు లేదన్న ఒక 500 మంది జనాభా భక్తులు దర్శించుకుంటూ ఉంటారు. ఈ యొక్క శివాలయం అనేటువంటిది పూర్వం నుంచి ఉన్నటువంటిది. మన యొక్క తెలంగాణలోనే పార్వతీ పరమేశ్వరులు ఈ విధంగా విగ్రహ రూపంలో ఏకశిలపై కూడా లేదు. మా దేవాలయంలో ఉండేటువంటి కథ. ఓం నమః శివాయ.
శివాయ.
కొన్ని వందల సంవత్సరాల క్రితం నుండి ఇక్కడ ప్రత్యేకించి ఏంటి అంటే విగ్రహ రూపంలో పార్వతీ పరమేశ్వరులు మనకు కనిపించడం. ఎక్కడైనా లింగ రూపంలోనే కనిపిస్తారు. ఈ గుడి ప్రత్యేకత ఏంది? విగ్రహ రూపంలో కోరింద కొంగు బంగారమై.
అసలు అందులో ఏముంటదో అని భయపడుకుంటూ భయపడుకుంటూ చీకట్లా వచ్చి ఆ దర్వాజా ముందు పెట్టుకొని పోయేదండి. ఇన్ని రోజులు మా పూర్వం నుండి, మా తాతల నుండి పూర్వం నుండి వచ్చిన దేవాలయము. కానీ ఇంత జరిగినా మా గుడికి మాత్రం అభివృద్ధి బయటికి రావడము, మా ఊళ్ళో వాళ్ళం చందాలు వేసుకొని చేసుకుంటానని తప్ప మాకు గవర్నమెంట్ నుండి ఇంకెక్కడి నుండి ఏ ఫండ్ అనేది రాలేదు. ఇప్పటికీ కూడా మాకు మేము మనిషి కొంత వేసుకొని ఇంత ఘనంగా జరుపుకుంటున్నాము. ఒకప్పుడు అక్కడుండి చేసిపోవడానికి రావడానికి భయపడ్డాము. ఇప్పుడు కూడా ఇంత ఈ మాత్రం చేసుకున్నా కూడా మాకు పూజ చేసుకోవడానికి చాలా సౌకర్యంగా ఉండట్లేదు. దీన్ని కొంచెము పెద్దలందరూ, గవర్నమెంట్ ప్రభుత్వం వాళ్ళు పెద్ద మనసుతో మాకు ఇంకా సౌకర్యాలు కలిగించాలని ఆ భగవంతుని ద్వారా మేము భగవంతుని ముందు విన్నవించుకుంటున్నాము.